Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో టమాటా చారు చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఒక ఐదారు టమాటాలు తీసుకొని ఈ విధంగా కట్ చేసి గిన్నెలో వేసేసుకోవాలి. ఇందులో ఒక ఐదారు రెబ్బల చింతపండు, అలానే చిటికెడు పసుపు వేసుకోవాలి. ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ వేసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకొని పొంగొచ్చేంత వరకు ఉడకనివ్వాలి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఉడకనివ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి చల్లారంత వరకు. చూడండి, చల్లారిన తర్వాత మరొక గిన్నె తీసుకొని ఇందులో కొంచెం రసం అయితే ఉంది కదా, ఆ రసాన్ని తీసి మరొక గిన్నెలో పోసుకోవాలి. ఇప్పుడు పప్పు దువ్వతో అయితే ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. మొత్తము ఈ విధంగా అయితే రుద్దుకోవాలి. ఇలా రుద్దుకుంటూ కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ రుద్దుకోవాలి. ఇప్పుడు ఈ రసాన్ని అయితే మొత్తం తీసి మరొక గిన్నెలో పోసుకోవాలి. మొత్తం రసం తీసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకోవాలి. కరివేపాకు, అలానే రుచికి సరిపడా సాల్టు, ఒక రెండు టీ స్పూన్ల కారం వేసుకొని ఒకసారి కలుపుకొని చారు మరిగేంత వరకు మరిగించుకోవాలి. చూడండి, ఈ విధంగా మరిగిన తర్వాత ఈ చారు అయితే మరగడానికి అయితే ఎక్కువ టైం పడుతుంది. ఇప్పుడు పోపు కోసం మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకోవాలి. ఒక రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఈ సమ్మర్లో అయితే ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది, నోటికి రుచిగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ అయింది కదా, జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. కొంచెం జీలకర్ర ఆవాలు ఫ్రై అయిన తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. అలానే ఒక రెండు మూడు ఎండుమిర్చి కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. నేను ముందుగా కొంచెం వెల్లుల్లి రెబ్బలు అలాగే జీలకర్ర అయితే దంచి పెట్టుకున్నాను, అది కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు రెబ్బల కరివేపాకు వేసుకొని చిటపటలు ఆడిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలుపుకొని మనం ముందుగా మరిగించుకున్న టమాటా చారులో ఈ పోపును మొత్తం వేసేసుకోవాలి. ఎంతో టేస్ట్గా ఎంతో నోటికి రుచిగా ఉండే టమాటా చారు కంప్లీట్గా అయిపోయింది. ఇప్పుడు లాస్ట్గా కొంచెం కొత్తిమీరాకు వేసుకొని వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. సమ్మర్లో ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.
తెస్తుందిరా పిల్లగా.